Hi friends, I'm Subhash. Welcome to our channel. Hi friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది,
తప్పకుండా చివరి వరకు చూడగలరు.
ఈరోజు మన టాపిక్ వచ్చి డూప్లికేట్ వరల్డ్. ఓకే, ఈ ప్రపంచంలో ఈ మానవుడికి ఎట్లా డూప్లికేట్ అంటే ఒక వస్తువుని చూసి ఇంకొక వస్తువు కాపీ కొట్టి తయారు చేసే ఆ గుణం, ఆ యొక్క ఆటిట్యూడ్ ఎట్లా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, దాని యొక్క సీక్రెట్ ఏందో మనం ఈరోజు రివీల్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఈ వీడియోని చూడగలరు కంటిన్యూగా.
టెస్లా కార్స్ను చైనా వాడు తయారు చేస్తాడు. యాపిల్ ఫోన్ను కూడా చైనా వాడు తయారు చేస్తాడు. అయితే ఇవన్నీ ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావు, డూప్లికేట్ ప్రొడక్ట్స్, రిప్లికా, కాపీ, నకిలీ, ఇలా చాలా పేర్లతో పిలవవచ్చు. అది కొరియా సామ్సంగ్ ప్రొడక్ట్ అయినా, జపాన్ దేశపు సోనీ ప్రొడక్ట్ అయినా చైనా వాడు వాటిని డూప్లికేట్ని తయారు చేసి తక్కువ ధరకు అమ్ముతూ ఉంటాడు. చూడడానికి ఒరిజినల్ ప్రొడక్ట్స్, డూప్లికేట్ ప్రొడక్ట్స్ ఒకేలా కనిపిస్తాయి, కానీ పరీక్షిస్తే వాటిలో తేడాలు చాలానే కనిపిస్తాయి. ఇలా ఒరిజినల్ వస్తువులను కాపీ కొట్టి డూప్లికేట్ వస్తువులను తయారు చేయడం చైనా వాడు ఈ ట్రెడిషన్ను స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఈ ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా జాకీ బ్రాండ్స్ కొన్ని అక్షరాలను అటు ఇటు చేసి జాకీ బట్టలను రోడ్ల మీద అమ్ముతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే నైక్, అడిడాస్, రిబాక్, బాటా ఈ ఫేమస్ కంపెనీలు కూడా ఈ బారిన పడ్డాయి. అసలు ఈ duplicate mind set, copy paste idea ఎలా మనిషికి వచ్చింది అంటే ఇది కూడా ఒక కాపీ పేస్టే. అంటే మానవుడు ప్రకృతిని చూసి ఈ కాపీ కొట్టే అలవాటును నేర్చుకున్నాడు. ప్రకృతిలో మనకు చాలా క్లియర్గా ఒరిజినల్ మరియు డూప్లికేట్ చెట్లు, మొక్కలు, పండ్లు, పువ్వులు కనిపిస్తాయి. నేను స్వయంగా ద్రాక్ష వంటి అడవి పండ్లను చూశాను, తిన్నాను కూడా. ఆ అడవి పండ్ల స్మాల్ వీడియోను కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు. మన ఇంటి అమ్మ, అక్కలు, చెల్లెలు ఎంతగానో ఇష్టపడే మల్లె పువ్వులు లానే అడవి పువ్వులు కూడా ఉన్నాయి. మనం ఎంతగానో ఇష్టపడే సపోటా పండ్లు లానే తూనిక పండ్లు కూడా ఉంటాయి. ఇలా నేచర్లో మనకు ఒకేలా కనిపించే పండ్లు, పువ్వులు కనిపిస్తాయి. మీరును ఇలాంటి వాటిని చూసి ఉంటారని నమ్ముతున్నాను. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది దొండకాయ లాంటి అడవి కాయలు. మనం వండుకుని తినే దొండకాయలకు విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి. కానీ ఈ డూప్లికేట్ లేదా కాపీ పేస్ట్ అడవి దొండకాయలకు పెద్ద పెద్ద విత్తనాలు ఉన్నాయి. వీటిని నేను ఏటునాగారం గంగూడెం విలేజ్లో చూడడం జరిగింది. ఈ విచిత్రాన్ని మీకు చూపిద్దామని వీడియో తీశాను. దీన్ని బట్టి మానవుడు ప్రకృతి సంబంధి అని తెలుస్తుంది. ఈ చెట్లు భూమి నుండి పుట్టినట్లు మానవుడు కూడా భూమి నుండి పుట్టాడు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ ప్రకృతి ఒకదానికొకటి కాపీ కొట్టి ఎలా తనలాంటి వాటిని సృష్టిస్తున్నాయో అదేవిధంగా మనిషి కూడా ఒకరి దగ్గర నుండి ఒకరు కాపీ చేయడం నేర్చుకున్నాడు. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
చూడు చూడండి, మా ఊర్లో దొండకాయలాగానే ఉన్నాయి, కానీ ఇవి దొండకాయలు అయితే కావు. ఇవి తింటే చచ్చిపోతారు అంటారు మరి మనుషులు. ఎంతవరకు నిజమో తెలియదు. ఇట్లా ముట్టుకుంటే ఎట్లా అవుతుంది ఇది.
సేమ్ దానిలాగానే ఉంది కదా పండు కూడా సేమ్ అట్లా అయింది.
ఇంకా
పండు అది
ఇంకా చాలా ఉన్నాయి ఇలా.
గంట పండు అమ్మేస్తారు వచ్చి సిటీలో వచ్చి.
ఇంకా ఇలాంటివి ఎందుకుంటాం మనం, కొనం కదా. ఇక్కడ వరకు అక్కడ వరకు ఉన్నాయి చూడు.
నేను ఫస్ట్ చూసి రియల్ దొండకాయలు అనుకున్నాను నేను.
దొండకాయలు మన వాళ్ళు ఉంచుతారా ఇట్లా?
అదే కదా,
చూడు, అసలు ఇవి తిననే తినరు, చెట్లకు కాసిపోతాయి. సేమ్ యాజ్ తీసు దొండకాయలాగే అనిపిస్తాయి చూడు. ఎగ్జాక్ట్లీ దొండకాయలాగా ఉంటాయి ఇవి, కానీ దొండకాయలు మాత్రం కాదు అసలు.
అవును సేమ్
అవును, ఎండిపోయినాయి కూడా కొన్ని.
సేమ్ దాని లెక్కనే కొడుతుంది.
ఇంకో అసలు గింజలు ఎట్లా వస్తాయి? గింజలు ఉన్నాయా? అమ్మో, పెద్ద పెద్ద గింజలు ఉన్నాయే.
గింజలు పెద్దగా ఉన్నాయి కదా, చూపి.
అవును, బీరకాయల గింజలు అంత ఉన్నాయి. ఇగో బీరకాయల గింజలు అంత కనిపిస్తున్నాయి చూడ్డానికి.
అవును.
చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి, కానీ దొండకాయలు అయితే బాగుండు కదా రియల్గా. ఉత్తగానే కాసిపోతున్నాయి, ఉత్తగానే కాసిపోతున్నాయి. కానీ వీటిని ఎవరు పట్టించుకోరు, ఇవి తినరు కాబట్టి. అది ఫ్రెండ్స్ చూడండి, తక్కువ లేవు అసలు. మర్చిపోయాక ఇది యోగాన్ని పెట్టేటో తీస్తావు. మస్తుగా ఉన్నాయి. ఎవరైనా తెలియని వాళ్ళు అయితే కూర వండుకొని తింటారు కావచ్చు, అట్లా కనిపిస్తున్నాయి. మొత్తము కాయలు కాసిపోయినాయి. తెలియని వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు అయితే ఏదో కూర కావచ్చు తింటారు కావచ్చు, కానీ మన వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి తినరు. చూడనీకి అట్లా ఉన్నాయి కానీ వావ్ మస్తు ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి చూడడానికి మాత్రం. కానీ వదిలేసిరు చెట్టుని మాత్రం.